ప్రభువునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానం కొరకు యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనాన్ని చదువుకుందాం. చిన్నపిల్లలారా, మాటతోనూ నాలుకతోనూ కాక క్రియతోనూ సత్యముతోనూ ప్రేమింతము. గ్రీకు పద అధ్యయనములు అనే కార్యక్రమానికి మరోసారి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానించుచున్నాను. నేటి గ్రీకు పదము అగాపే. ఈ పదాన్ని చాలాసార్లు అనేక మంది ప్రసంగికులు ఉపయోగించుట మీరు వినే ఉంటారు. అగాపే అనే ఈ పదం గ్రీకు పదం కావడంతో పాత నిబంధనలో అస్సలు కనిపించదు. క్రొత్త నిబంధనలో నూట పదహారు సార్లు కనిపిస్తుంది. ప్రాచీన గ్రీకులు ప్రేమను వర్ణించటానికి నాలుగు ప్రాథమిక పదాలను వివిధ రూపాల్లో ఉపయోగించారు. అవి స్టోర్జీ, ఎరోస్, ఫిలియో మరియు అగాపే. వీటిలో అగాపే అనేది దేవుని ప్రేమను వర్ణించటానికి ఉపయోగించే పదం. ఈ పదమును గురించి విలియం బార్క్లే ఇలా వ్యాఖ్యానించాడు. అగాపే మనస్సుతో సంబంధం కలిగి ఉన్నటువంటి ప్రేమ. ఇది గ్రుడ్డి భావోద్వేగపూరితమైన ప్రేమ కాదు, ఉద్దేశపూర్వకంగా జీవించే ఒక జీవన సూత్రం అన్నాడు. అంటే అన్నీ తెలిసి ప్రేమించే ప్రేమనే అగాపే ప్రేమ అంటారు. అయోగ్యుల కొరకు త్యాగం చేసే ప్రేమను అగాపే ప్రేమ అంటారు. ఎదుటివారు మనకు తిరిగి చూపించకపోయినా మనము చూపించే ప్రేమను అగాపే ప్రేమ అంటారు. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య ఉండాల్సిన ప్రేమను గురించి చెబుతూ అపోస్తలుడైన పౌలు ఈ అగాపే పదాన్నే వాడాడు. అనగా క్రీస్తు సంఘమును ప్రేమించినట్టుగా పురుషులు తమ భార్యలను ప్రేమించాలని, భార్యలు కూడా తమ పురుషులను శిశువులను ప్రేమించాలని తాను రాసిన పత్రికలలో భార్యాభర్తల మధ్య ఈ ప్రేమే ఉండాలని సూచించాడు. యేసు ప్రభు వారు కూడా లూకా రాసిన సువార్త ఆరు ముప్పై రెండు నుంచి ముప్పై నాలుగో వచనంలో మనలను ప్రేమించిన వారినే మనము ప్రేమిస్తే మనకు ప్రయోజనం ఉండదని, అనర్హులను తిరిగి ప్రేమ ఇవ్వలేని వారిని ప్రేమిస్తేనే మనకి ప్రయోజనమని చెబుతూ అగాపే ప్రేమ యొక్క లక్షణాలను దేవుడు అప్రస్తుతంగానే మన మధ్య ఉంచాడు. యేసు ప్రభు వారు కూడా మనలను అలాగే ప్రేమించాడు. మనం ఏదో ఇస్తామని యేసు మనలను ప్రేమించలేదు. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఆరవ వచనములో మనము బలహీనులమై ఉండగా యేసు మన కొరకు చనిపోయినట్టుగాను, ఎనిమిదవ వచనంలో మనం ఇంకనూ పాపులమై ఉండగానే యేసు మన కొరకు చనిపోయినట్లుగాను, పదవ వచనములైతే మనము శత్రువులమై ఉండగా ఆయన మన కొరకు చనిపోయినట్లుగాను చూస్తాం. అగాపే ప్రేమ ఎదుటివారి యొక్క పరిస్థితులను స్థితిగతులను తెలిసి కూడా ప్రేమించే ప్రేమే అగాపే ప్రేమ.
అనగా ఈ ప్రేమలో స్వార్థం ఉండదు, త్యాగం ఉంటది. యేసు ప్రభువారు మన కొరకు తన ప్రాణాన్ని పెట్టడంలో ఉన్న ప్రేమ అగాపే ప్రేమ. అగాపే ప్రేమలో క్రియ ఉంటది. మనము చదువుకున్న మూలవాక్యములో కూడా యోహాను భక్తుడు మాటతోనూ నాలుకతోనూ కాక క్రియతోనూ సత్యముతోనూ ప్రేమింతము అంటాడు. ఈరోజు లోకంలో మనం చూసే ప్రేమంతా స్వార్థపూరితమైనది. లాభ నష్టాలను బేరీజు వేసుకొని ప్రేమించే ప్రేమ ఈ లోకపు ప్రేమ. అలాగే వట్టి బూటకపు మాటలతో కూడిన ప్రేమ ఈ లోకపు ప్రేమ. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితులారా, యేసు ప్రభువారు మన కొరకు ప్రాణం పెట్టారు, అందులో ప్రేమ ఉంది. మనము కూడా యేసును క్రియాపూర్వకంగా ప్రేమించాలి. అనగా ఆయన వాక్యాన్ని చదువుతూ, ఆయనను ప్రార్థిస్తూ, ఆయన మందిరానికి వెళ్తూ, ఆయన పని కొరకై మనము ఇస్తూ క్రియాపూర్వకంగా మనము ప్రేమిస్తేనే మన ప్రేమ కూడా అగాపే ప్రేమ వంటిదిగా ఉంటది. ప్రార్థన చేసుకుందాం. కృపాకనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఇంతవరకు నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడారు. మేమందరము అగాపే ప్రేమను కలిగి జీవించుటకు, నిన్ను సేవించుటకు సహాయము చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.